ఆపరేషన్ సింధూర్ సమయంలో మేక్ ఇన్ ఇండియా కీలక పాత్ర పోషించిందని కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. Advanced medium combat aircraft AMCA programme execution model ద్వారా ప్రైవేట్ రంగానికి మొదటిసారిగా ప్రభుత్వ రంగ సంస్థలతో పాటు మెగా డిఫెన్స్ ప్రాజెక్టులో పాల్గొనే అవకాశం లభిస్తుందని, ఇది స్వదేశీ రక్షణ సామర్థ్యాలను మరింత బలోపేతం చేస్తుందని ఆయన అన్నారు. గురువారం న్యూఢిల్లీలో జరిగిన Confederation of Indian Industry CII వార్షిక వ్యాపార సదస్సు ప్రారంభ ప్లీనరీలో రాజ్నాథ్ పాల్గొని మాట్లాడారు. ఆయన మాట్లాడుతూ భారతదేశంలో ఐదవ తరం యుద్ధ విమానాలు నిర్మించడానికి ఉద్దేశించిన AMCA కార్యక్రమానికి అమలు నమూనాను ఒక సాహసోపేతమైన నిర్ణయాత్మక అడుగుగా మంత్రి అభివర్ణించారు. AMCA project కింద 5 నమూనాలను అభివృద్ధి చేయాలనేది ప్రణాళిక. దీని తర్వాత సిరీస్ ఉత్పత్తి జరుగుతోంది. ఇది మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం చరిత్రలో కీలకమైన మైలురాయి అని ఆయన పేర్కొన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో మేక్ ఇన్ ఇండియా విజయాన్ని ప్రస్తావిస్తూ దేశం తన స్వదేశీ రక్షణ సామర్థ్యాలను బలోపేతం చేసుకోకపోతే పాకిస్తాన్, పిఓకేలలో ఉగ్రవాదంపై భారత సాయుధ దళాలు సమర్థవంతమైన చర్య తీసుకోలేకపోయేవని రాజ్నాథ్ సింగ్ అన్నారు. పిఓకే భారతదేశంలో భాగమని, భౌగోళికంగా, రాజకీయంగా విడిపోయిన ప్రజలు ముందుగానే లేదా తర్వాత స్వచ్ఛందంగా భారతదేశానికి తిరిగి వస్తారని రాజ్నాథ్ సింగ్ స్పష్టం చేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనే సంకల్పానికి కట్టుబడి ఉంది. పిఓకేలోని చాలామందికి భారతదేశంలో తనైన సంబంధం ఉందని అన్నారు. కేంద్ర ప్రభుత్వం విధాన స్పష్టత, స్వదేశీకరణ, ఆర్థిక స్థితిస్థాపక, వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తికి ప్రాధాన్యత ఇచ్చిందని, ఆవిష్కర్తలు, వ్యవస్థాపకులు, తయారీదారులు ఈ జాతీయ లక్ష్యంలో బలమైన భాగస్వాములుగా మారినప్పుడే ఈ ప్రయత్నాల విజయం సాధించగలమని మంత్రి అన్నారు. కంపెనీలు స్వప్రయోజనాల కంటే జాతీయ ప్రయోజనాలపై దృష్టి పెట్టాలని కోరారు. మోదీ నాయకత్వంలో ఇండియా నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించిందని, ఇది చాలా గర్వకారణమని అన్నారు. నేడు భారతదేశం రక్షణ సాంకేతికత పరిజ్ఞానాన్ని ఉపయోగించుకునే దేశం మాత్రం కాదు, ఉత్పత్తిదారు, ఎగుమతిదారుగా కూడా మారింది. అత్యాధునిక రక్షణ వ్యవస్థల కోసం ప్రపంచం మనల్ని సంప్రదించినప్పుడు అది కేవలం మార్కెట్ సూచన కాదు, మన సామర్థ్యానికి గౌరవమని ఆయన అన్నారు. 10-11 సంవత్సరాల క్రితం మన రక్షణ ఉత్పత్తి సుమారు 43,000 కోట్లు. నేడు ఇది 1,46,000 కోట్ల రికార్డును దాటింది. నేడు భారత్ యుద్ధ విమానాలు, క్షిపణి వ్యవస్థలను ఉత్పత్తి చేయడమే కాకుండా నూతన యుద్ధ సాంకేతికత కూడా సిద్ధమవుతోందని రాజ్నాథ్ సింగ్ అన్నారు. ఈ కార్యక్రమంలో నావికాదళ ప్రధానాధికారి అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి, వైమానిక దళ ప్రధానాధికారి air chief marshal AP Singh, రక్షణ కార్యదర్శి రాజేష్ కుమార్ సింగ్, రక్షణ శాఖ కార్యదర్శి RMD, DRDO chairman doctor Samir V Kamat, army staff vice chief lieutenant general NS Raja Subramani పాల్గొన్నారు.